అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆ పార్టీ న్యాయ విభాగ ప్రతినిధులతో మీటింగ్ పెట్టారు. అందరికీ తెలిసేలాగా బహిరంగంగా ఒక పెద్ద మీటింగ్ పెట్టి, ఆ తర్వాత ఇంటర్నల్గా ముఖ్యమైన న్యాయవాదులతో ఇంటర్నల్గా తన మీటింగ్ పెట్టి పార్టీకి సంబంధించి, తన కేసులకు సంబంధించి, పార్టీ నాయకుల మీద కేసుకు సంబంధించి రివ్యూ చేశారు. ఒకటి ఇంటర్నల్ రివ్యూ, అది పార్టీ అంతర్గత విషయం. రెండు, బయట ఓపెన్గా ఆయన డయాస్ మీద నిల్చొని ఎదురుగా కా న్యాయవాదులు ఉండి అది మీటింగ్, అందులో ఆయన స్పీచ్ ఇచ్చారు. సో ఈ స్పీచ్లో కొన్ని వ్యాలిడ్ పాయింట్లు ఉన్నాయి. తప్పులు చేస్తున్నారు, సో వాడికి వాడి తప్పు తెలిసేలా, అంటే మనకు దెబ్బ కొడుతున్నారు, ఆ దెబ్బ కొడుతున్న నొప్పేంటో తెలియాలి వాడికి. సో మనం భవిష్యత్తులో అధికారంలోకి వచ్చాక వాడికి అంతకుమించి దెబ్బ కొడతాము. సో జగన్ టూ పాయింట్ ఓ ఎంత ఎలా ఉండబోతోంది అనేది చూపించబోతున్నాము, చూపిస్తాము. సో అందుకే దిగువ స్థాయిలో ఏ కార్యకర్తకు కానీ ప్రజలకు కానీ ఎవరికి ఎటువంటి అన్యాయం జరిగినా, అక్రమ కేసులు పెట్టినా, వేధించినా, ఏం జరిగినా సరే మీరు యాప్లో అప్లోడ్ చేయండి, ఆధారాలు, ఫోటోలు, వీడియోలతో సహా అప్లోడ్ చేయండి, వాటన్నింటి మీద మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకుందాం అని జగన్మోహన్ రెడ్డి గారు నూరు పోస్తున్నారు. ఆ పార్టీ కార్యకర్తలకు, కేడర్కు విపరీతంగా నూరు పోస్తున్నారు. అది ఎంత స్థాయిలో వెళ్ళింది అనేది మనం ఖచ్చితంగా అంచనా వేయలేం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కరుడుగట్టిన అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరుడుగట్టిన కార్యకర్తలు దాన్ని ఆల్రెడీ ఓన్ చేసేసుకున్నారు. అమ్మయ్య, ఒక మొబైల్ యాప్ వస్తుంది, మేము అన్నీ అప్లోడ్ చేయొచ్చు, సో మాకు వ్యతిరేకంగా ఏం జరిగినా, మా మీద కేసులు పెట్టినా, ఏం చేసినా మేము అప్లోడ్ చేయొచ్చు, ఫ్యూచర్లో మా పార్టీ అధికారంలోకి వచ్చాక ఉంటుంది అని. ఇక్కడ ఆ పార్టీ వదిలేస్తున్న బేసిక్ కామన్ సెన్స్ కొంత ఉంది, బేసిక్ పాయింట్లు కొన్ని ఉన్నాయి. ఒకటి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కక్ష సాధింపు, పగ, ఈ రెండిట్లోనే ఈ రెండింటినే ప్రధానంగా సాగింది. కక్ష సాధింపు టీడీపీ వాళ్ళ మీద, పగ రాష్ట్రం మీద, రాజధాని మీద. సో ఇప్పుడు మళ్ళీ మాకు అధికారం, అవి నచ్చకే ప్రజలు ఓడించారు రెండు వేల ఇరవై నాలుగులో. ఇప్పుడు మళ్ళీ మాకు అధికారం ఇవ్వండి, మేము వీళ్ళ మీద కక్ష సాధిస్తాం, మేము వీళ్ళ మీద పగ తీర్చుకుంటాం అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎందుకు ఇస్తారు? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరు అలా పరిపాలించారు కాబట్టి పక్కన పెట్టారు, మీరు వద్దు అని, మీరు వద్దుగాక వద్దు అని. రెండు వేల పంతొమ్మిదిలో మీరే కావాలి అని కోరుకున్న ప్రజలు మీరు వద్దుగాక వద్దు అని పక్కన పెట్టారు. మళ్ళీ ఇప్పుడు మాకు అధికారంలోకి వస్తే మేము జగన్ టూ పాయింట్ ఓ చూపిస్తాము, వాళ్ళ మీద కేసులు పెడతాము, వాళ్ళ మీద పగ తీర్చుకుంటాము, వాళ్ళకి రెండింతలు దెబ్బ కొడతాము, ఏడు సముద్రాల అవతలున్నా తీసుకొస్తామని చెప్తున్నారంటే ఇది ఒక సాధారణ ప్రజలకి, రాష్ట్ర శ్రేయోభిలాషులకి, చదువుకున్న వాళ్ళకి, రకరకాల వర్గాలకి ఏ విధంగా వెళ్తుంది, ఏ విధంగా పాజిటివ్ సంకేతం? మమ్మల్ని గెలిపించండి మేము వాళ్ళని కొడతామంటే గెలిపిస్తారా? మమ్మల్ని గెలిపించండి మేము వాళ్ళ మీద పగ తీర్చుకుంటామంటే గెలిపిస్తారా ప్రజలు? సో ఇది మేబీ ఇంటర్నల్ మీటింగ్స్లో చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, కానీ బయట మీటింగ్స్లో చెప్పుకొని దాన్నే సాక్షి లాంటి పత్రికల్లో, వైసీపీ లాంటి సోషల్ మీడియాలో హైలైట్ చేయడం వలన అది కొన్ని వర్గాలను వైసీపీకి దూరం చేస్తుంది. అది వాళ్ళకి అర్థం కావట్లే. పైగా దెబ్బ కొట్టండి మేము ఫ్యూచర్లో కొడతాము అంటే ఆల్రెడీ గత ప్రభుత్వం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఓవర్ చేశారు కదా. ఇప్పుడు తురకా కిషోర్ గారు ఉన్నారు, అప్పుడు ఆయన ఏం చేశాడు? మాచర్ల మున్సిపల్ ఎన్నికలు జరగడానికి కోసం టీడీపీ వాళ్ళు వెళ్తుంటే ఆయన ఇనప రాడ్తో కారుని పగలగొట్టి వాళ్ళని కొట్టాడు కదా. సో ఆయన చేసింది అప్పుడు ఖండించి ఉంటే, అరే తప్పు చేశావు అని ఖండించి ఉంటే ఇప్పుడు, లేదా ఆయన మీద అప్పుడే చర్యలు తీసుకొని ఉంటే ఇప్పుడు వీళ్ళు ఇంతగా అతన్ని వేధించే వాళ్ళు కాదు. అతని భార్య అప్పుడే ఏమండి మనం తప్పు చేసామో అది పద్ధతి కాదు, అది రాజ్యాంగ విరుద్ధం, సో మీకు పదవి కావాలన్నా ఏం కావాలి, అప్పుడే ఆయన భార్య అలా మాట్లాడి ఉంటే తురకా కిషోర్ గారిని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంత వేధించేది కాదేమో, ఇన్ని కేసులు పెట్టేది కాదేమో. అండ్ బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళనో, నందిగం సురేష్ గారు లాంటి వాళ్ళనో, లేదంటే ఎమ్మెల్సీ అనంతబాబు లాంటి వాళ్ళనో, ఇటువంటి వాళ్ళని అందరినీ కూడా అప్పుడే కట్టడి చేసి ఉంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంతగా కేసులు పెట్టేది కాదేమో. సో అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక మాట అన్నారు, తప్పు చేసిన వాడికి, దెబ్బ తిన్నవాడికి, ఆ దెబ్బ కొట్టిన వాడికి ఫ్యూచర్లో మనం చూపిస్తాము ఆ దెబ్బ పెయిన్ ఎలా ఉంటుందని. అది కూటమి ప్రభుత్వం ఇప్పుడు చేస్తోంది. వీళ్ళందరూ గతంలో దెబ్బలు కొట్టారు. మనం ఇప్పుడు చెప్పుకున్న పేర్ల వాళ్ళందరూ గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దెబ్బలు కొట్టారు టీడీపీ వాళ్ళని. సో వాళ్ళు అప్పుడు నొప్పి అనుభవించారు, ఇప్పుడు వాళ్ళకి అవకాశం వచ్చింది కాబట్టి తిరిగి కొడుతున్నారు, ఆ నొప్పి ఎలా ఉంటుందో చూపిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, మా వాళ్ళు అందరూ అమాయకులు, మీరు దెబ్బలు కొడుతున్నారు, ఈ నొప్పి ఏంటో మీకు ఫ్యూచర్లో చూపిస్తామంటున్నారు. అంటే దీని అర్థం ఏంటి? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని కొడతారు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని కొడతారు. ఇప్పుడు నుంచే ముందుగా అంచనా, ఇప్పుడు నుంచే ముందుగా లిస్ట్ రెడీ చేసుకుంటారు, చెప్తారు. సో దీన్ని ప్రజలు ఏ విధంగా చూస్తారు, ఏ విధంగా చూడాలి? మేబీ కరుడు కట్టిన వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు మేబీ అది నమ్మితే నమ్మొచ్చు, అది మంచిది అనుకుంటే అనుకోవచ్చు. కానీ అది సాధారణ వర్గాల నుంచి చూస్తే, కొన్ని వర్గాల నుంచి చూస్తే మాత్రం దాన్ని యాక్సెప్ట్ చెయ్యరు అసలు. అది కరెక్ట్ కాదు, పద్ధతి కాదని అంటారు. మేబీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇటువంటి పాలిటిక్స్ కాస్త సాఫ్ట్, కాస్త పాజిటివ్. మేము రాజధాని విషయంలో తప్పు చేసాం, మళ్ళీ అటువంటి చెయ్యం, మాకు అధికారంలోకి ఇవ్వండి, మేము ఏం తప్పులు చేసామో అవన్నీ సరిదిద్దుకుంటాం, రాష్ట్రం బాగాలేదు, అప్పులు చేస్తున్నారు. అప్పుల విషయంలో వైసీపీ వాదన కరెక్టే. టీ వైసీపీ ఉన్నప్పుడు విపరీతంగా అప్పులు చేశారు, టీడీపీ కూటమి వచ్చాక కూడా విపరీతంగా అప్పులు చేస్తున్నారు. దాన్ని జనంలోకి తీసుకువెళ్ళొచ్చు, తప్పులేదు. ఇదిగో మేము అప్పులు చేసాం అప్పులు చేసామని మా మీద ఏడుస్తున్నారు, వాళ్ళు కూడా అప్పులు విపరీతంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేసింది దుష్ప్రచారం అని జనంలోకి వెళ్ళొచ్చు. లేదా సంక్షేమ పథకాల విషయంలో వెళ్ళొచ్చు, ఇదిగో మేము అప్పట్లో సంక్షేమ పథకాలు గొప్పగానే ఇచ్చాము, వీళ్ళు ఇస్తున్నారు, కానీ వీళ్ళు ఇచ్చేదాని మీద మేమే ఎక్కువ ఇచ్చామని చెప్పి జనంలోకి వెళ్ళొచ్చు. అది తప్పు కాదు. అంతే తప్ప వాళ్ళు కొట్టారు, మేము కాస్తున్నాం, మేము ఫ్యూచర్లో కొడతాం కాబట్టి మాకు అధికారం ఇవ్వండి అంటే ప్యూర్లీ నెగిటివ్, కక్ష సాధిస్తాం, పగ తీర్చుకుంటాం, అధికారం ఇవ్వండి అన్నట్టు. ఇది ప్రజలు యాక్సెప్ట్ చేయరు. మేబీ ఆ పార్టీలో పెద్దలు, నిపుణులు, నిష్ణాతులు ఉన్నారేమో, ఒకసారి చూసుకుంటే బెటర్ అనమాట. మేబీ ప్లస్ అంటే భయం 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 పెట్టి ఎదుటి వాళ్ళని భయపెట్టి అధికారంలోకి రావాలి అనుకుంటున్నారేమో. అధికారం పోయి పద్నాలుగు నెలలైనా ఇప్పటికీ ఇంకా భయం భయపెట్టాలని నమ్ముకోవడం అంటే మామూలు విషయం కాదు. సరే, ఎనీవే ఆ పార్టీ విధానాలు అలా ఉంటాయి. సరే, కంటెంట్ని పక్కన పెట్టేద్దాం కాసేపు. సరే, కంటెంట్ అయిపోయిందండి. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషను లడ్డూపల్లెం డాట్ కామ్ అని మేబీ అంటే కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు చూడండి. అసలు ఈ ప్రోడక్ట్ ఏంటంటే దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు, మల్టీ మిల్లెట్స్, ఒక నాలుగు రకాల మిల్లెట్స్తో నాలుగు రకాల లడ్డూలు, and sugar free oats laddu, and ఒక ఐదు రకాల సీడ్స్తో ఐదు రకాల లడ్డూలు, అండ్ డ్రై ఫ్రూట్స్, ఇలా భిన్నమైన ఇరవై రకాల లడ్డూలు చేస్తారు. దీనిలో ప్యూర్ జాగరీ పౌడర్ అండ్ కొన్నిట్లో జాగరీ వాటరు అండ్ పంచదార పంచదార అసలే వాటరు ఏమీ వాడకుండా డ్రై డేట్స్ పౌడర్ కొన్నిట్లో వాడతారు. ఇది షుగర్ పేషెంట్స్ వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే ప్రోటీన్ పౌడర్స్ కొన్ని ఉన్నాయి. ఆ ప్రోటీన్ పౌడర్స్ పిల్లల ఎదుగుదలకు ప్లస్ ఇమ్యూనిటీ బూస్టింగ్ లాగా ఉపయోగపడుతుంది అనమాట, జ్ఞాపక శక్తికి దానికి. అలాగే హాట్ స్నాక్స్ కూడా కొన్ని ఉన్నాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన మురుగులు, జంతికలు, చక్రాలు అవన్నీ ఉన్నాయి. సో ఇలా భిన్నమైన ఐటమ్స్ ఉన్నాయి. వీలైతే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు ఏం కావాలో అవి పర్చేస్ చేయండి. నాలుగు వేలకు పైగా బిల్ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే triple nine seven eight three triple nine four అనే నెంబరు, ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. ఎప్పుడైనా మీకు ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి ఆర్డర్ కావాలన్నా, మొన్న ఈ మధ్య ఒక పెళ్ళి అయింది గన్నవరంలో, వాళ్ళు పెళ్ళికి ఇన్వైట్ చేయడానికి లడ్డూపల్లెం బాక్స్ తీసుకువెళ్ళారు. అది చూడడానికి కూడా చాలా బాగుంది. ఇన్విటేషన్ ఇవ్వడానికి, పెద్ద పెద్ద వాళ్ళకి ఇన్విటేషన్ ఇవ్వడానికి ఆ బాక్స్ ఇచ్చారనమాట. బాక్స్లో ఈ లడ్డూపల్లెం లడ్డూలు పెట్టి ఇచ్చారు. సో అట్లా పాజిటివ్ రివ్యూస్, పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి. సో వీలైతే మీరు కూడా మీ ఫంక్షన్స్లో వాడడానికి కూడా బల్క్గా బుక్ చేసుకోవచ్చు, హోల్సేల్గా బుక్ చేసుకోవచ్చు, తక్కువ రేటుకి ఇస్తారు. Thank you.